నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజంపేట పర్యటనలో CM Chandra Babu Naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్ గారిని ఉద్దేశించి వైఎస్ జగన్ మరియు 11 మంది ఎమ్మెల్యేలకు దమ్ము ఉంటే అసెంబ్లీకి రావాలని చెప్పేసి ఆయన సవాల్ చేశారు. వివరాల్లోకి వెళితే ప్రజా సమస్యలపైన చర్చించేందుకు అసెంబ్లీకి రావడానికి వైసీపీ సిద్ధమా అని CM Chandra Babu Naidu గారు ఛాలెంజ్ చేశారు. అన్నమయ్య జిల్లా బోయనపల్లిలో ఆయన మాట్లాడారు. ఇటీవల జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపైన చర్చ జరిపేందుకు సిద్ధమే. బాబాయ్ గొడ్డలి వేటు, కోడికత్తి డ్రామా, గులకరాయి నాటకాలపైన చర్చించేందుకు సిద్ధం. 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చే దమ్ము ఉందా అని చెప్పేసి CM Chandra Babu Naidu గారు అయితే సవాలు విసరడం జరిగింది. అంటే కడప జిల్లాలో భాగమై అన్నమయ్య జిల్లాలో ప్రస్తుతం ఉన్న రాజంపేటకు వచ్చి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ అయితే చేయడం జరిగింది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైసీపీ పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.